నమస్తే, 3టీవీకి స్వాగతం, సుస్వాగతం. 5 స్టార్ హాస్పిటల్స్లో అతి సుతారంగా అమ్మకు దాదాపు నొప్పి లేకుండా పుట్టి అన్ని ఆర్థిక సౌలభ్యాలు సదుపాయాలు ఉండి ఏసీ రూముల్లో పెరిగి పెద్దయ్యే పిల్లలు కూడా ఏమవుతారో తెలియని అనిశ్చిత ప్రపంచంలో రైలు పట్టాల పక్కన మండు టెండలో కంకర రాళ్లపై కప్పుకున్న గొంగలే దాపుగా ప్రసవించిన ఓ పేదరాలి కొడుకుగా పుట్టి దేవుడితో కలిసి నడిచే ఓ వ్యక్తి పేరు పెట్టినందువల్ల విశ్వ మానవాళికే అరుళ విరుళ్ళు పంచిన ఓ మహానుభావుడి కథ. పద్మశ్రీ గ్రహీత, మూర్తి సమ్మాన్ విజేత, సాహితీ సిరి ఇనాక్ కొలకలూరి. ఆయన ప్రపంచాన్ని పరికిద్దాం, ఆయన బతుకులోని ఒదుగు బొదుగులను పరిశీలిద్దాం, ఆయన కవితా సౌరభాలను ఆఘ్రానిద్దాం. రండి, ఆయన్ని కలుసుకుందాం. సార్ నమస్తే, స్వాగతం ఇనాక్ గారు.
నమస్కారం అండి. అయ్యా ధన్యవాదాలు. నమస్కారం. చెప్పండి
మీ పేరు గురించి ఒక విషయం తెలుసుకోవాలనుకున్నాను.
చెప్పండి.
ఈ నూకాలు అన్న పేరు నుంచి ఈనాక్గా ఎలా మారింది?
ఈ నాకు నుంచే నూకాలు వచ్చింది. మా అమ్మ కొంచెం ముందు విషయం చెప్తాను. నాకంటే ముందు ఒక అన్న పుట్టాడు. ఆయనకి మహారాజు అని పేరు పెట్టింది ఆమె.
ఓకే.
ఆయన చాలా ఎర్లీగా చనిపోయాడు.
అయ్యో సారీ.
చనిపోతే ఆమెకి చాలా దుఃఖం అయింది. నేను పుట్టేసరికి ఈ మహారాజు లాంటి పేరు వద్దు అని ఎవరన్నా పెద్ద వ్యక్తి చేస్తే బాగుంటుందని ఒక ప్రీస్ట్ని చూసి ఆయనకి మా బాబుకి పేరు పెట్టమని అడిగాడు. ఆమె అడిగింది ఏమిటంటే, ఈ పేరు ఎవరికి ఉండకూడదు,
ఓకే. <laughs>
అట్లా పేరు కావాలి నా కొడుకు అని అడిగింది. ఆయన ఈనక్ అనే పేరు పెట్టాడు.
ఓ ఓకే.
అది తెలుగులో రాయాలి చూస్తే, అంటే రాయాలి చూస్తే ENOCH అది పేరుగా ఉండేది. ఇనాక్ అనేవాళ్ళు, ఎనోక్ అనేవాళ్ళు, ఈఎన్ దీన్నే. ఆ పేరునే బైబిల్లో అనువాదం చేసిన పెట్టిన పేరు హానోకు అని ఉండేది.
ఓ హారోక్.
హానోకు. ఇంగ్లీషు బైబిల్లోనేమోనో ఈనక్ అని ఉంటే, తెలుగులో హానోక్ అని ఉంటే, ఈనక్ అనే పేరు ఈతో ఉంటే ఈతోను పలికేవాళ్ళు, ఏతోను పలికేవాళ్ళు, ఏనోక్ అనేవాళ్ళు, ఈనాక్ అనేవాళ్ళు, హానోకు ఉంటే ఆనోక్ అనేవాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లా నా పేరు చిన్నప్పుడు ఆనోకు, ఏనోకు, ఈనాకు ఇట్లా ఉండేది. ఇన్ని రకాలుగా పలకడం అరుదుగా ఉంటుంది ఒక మనిషికి.
హ్మ్.
మా అత్త నన్ను నోకాలు అని పిలిచేది.
ఆహా! ఓకే. ఓకే.
అట్లా నా పేరు బైబిల్లో ఉన్న పేరు ఈనక్.
ఆ! హ్మ్. ఓహో!
ఇంగ్లీష్లో ఉన్నది ఈనక్ అనేవాళ్ళు, ఏనక్ అనేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఈ ఉండేది, ఏ ఉండేది. ఆనోకు ఆ కూడా పిలిచి ఆనోక్ అని కూడా అనేవాళ్ళు, హానోక్ అనకుండా.
హ్మ్. హ్మ్.
ఇట్లా మూడు రకాలుగా పిలవడం ఉండేది.
హ్మ్.
నోకాలు సమానంగా ఉండే నోక నో ఇది నోకాలు నోకాలయ్యి అది చాలామంది నూకలని అనేవాళ్ళు.
ఆ!
మా అత్త నన్ను బాగా ప్రేమగా అరే నూకాలు కానీ పిలుచుకురండి రా అనేవాది.
<laughs> ఆహా!
అట్లా నా పేరు నూకాలుగా మా అత్తకి తెలుసు. అందరూ ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళు అన్ని రకాలుగా పిలిచేవాళ్ళు. కానీ నేను రాసుకునేటప్పుడు 5వ తరగతి 6వ తరగతిలో యోనాకు అని రాసేవాళ్ళు.
హ్మ్.
అది ఎందుకు రాసా తెలీదు. ENOCH అనే నా పేరు నాకు SSLC దాకా తెలియదు.
హ్మ్.
ఆ పేరు అట్లా తెలిసినా ఏనా నీ పేరు చెప్పి నిన్నే పిలిచింది అంటే అటెండెన్స్ అంటే నా పేరు అనుకునే అట్లా అయ్యేది. నా పేరు ఇది. అప్పటికి ఇనాక్ ఆర్డెన్ పోయి ఒకటి చదివాను.
హ్మ్.
చదివి ఈ పేరు ఏదో మంచి పేరుగా ఉంది అని మొట్టమొదటిసారి పూర్తి స్పెల్లింగ్ తెలిసినది.
హ్మ్.
దాన్ని ఈనక్ అని పిలవాలి ఇంగ్లీష్ వాళ్ళు, telugu వాళ్ళు పిలవలసి వస్తే ఏదో రకంగా పిలుస్తున్నారు.
హ్మ్.
అది నాకు అర్థం కాకుండా నేను ఇబ్బంది పడ్డ పరిస్థితులు వచ్చి నేను ఏదైనా రాయడం ప్రారంభమైన తర్వాత ఇన్ని రకాలుగా పలికే పేరుతో ఎట్లా మాట్లాడిస్తాము అని కొలకలూరు అనే పేరుతోనే రాసేవాడిని.
హ్మ్. హ్మ్.
ఇంకా వేరే రాసి కొలకలూరు అంటే అది ఇంకా ఏమి కథ ఎవరో ఏమి కదలడానికి లేదు.
కాదు. <chuckles>
అది 1973 దాకా,
హ్మ్.
54 నుంచి నేను రాయడం ప్రారంభించింది. కొలకలూరి అనే పేరుతోనే ఉండేది.
ఓహో! సో, మీ పేరు వెనక ఇంత కథ ఉంది. <chuckles>
నేను 73లో ఎమెస్కో వాళ్ళు నా నవల ప్రచురిస్తూ కొలకలూరి కాదు మీ పూర్తి పేరు రాసుకోండి అని వాళ్ళు అటు చెప్పారు.
ఆ! హ్మ్. ఓకే. ఓకే.
మీ పేరు ఎవరికీ లేదు, కొలకలూరు అంటే చిలకలూరు రకరకాల పేర్లు ఉంటాయి, ఈ మీ పేరే పెట్టుకుంటే బాగా ఉంటుంది అని. నా పేరుకి మీరు ఇప్పుడు చూసే పేరు నేను రాసుకునేది ఈనక్క నేను రాయను, నేను ఇనాక్ అని రాస్తాను నా పేరు.
Enoch. Okay.
ఈ ఇనాక్ అని నేను ఆ రూపాన్ని నేను తయారు చేసినట్టు.
<laughs> ఓకే, బాగుంది బాగుంది. Anyway, what lies in the name, however you call a rose it smells the same. మీరు పేరు ఎన్ని రకాలుగా మారినా మీ ప్రతిభ అయితే ఏం తగ్గలేదు కదా.
అట్లా కాదు, పేరు రాయడం ఈనక్ అని చాలామంది అంటారు. ఈనక్ అని రాయాలి కదా, ఈయన ఈనక్ అని రాస్తున్నాడు ఏమిటి అని అనేవాళ్ళు. దాన్ని telugu పేరు చేయడం నాకు ఇష్టమైంది.
ఓకే, బాగుంది.
ఇనాలో ఉండేటటువంటి సూర్య, ఆక ఈ రెండు రూపాలు, వాటికి ఉండే అర్థాలు ఏకాక్షర నిఘంటువుతో తయారు చేసి, ఈ తయారు చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటే, మా వ్యాకరణం చెప్పిన మాస్టర్ ఆనర్స్లో నా పేరు చాలా ఎబ్బెట్టుగా పలికేవాడు.
ఓహో, ఓకే.
చివరికి నక్క అని పిలిచేవాడు.
<laughs>
అందుకని ఆయనకు అవకాశం లేకుండా ఉండడం కోసం ఈనక్కని కాకుండా ఇనాక్ అని రాస్తే అర్థమవుతుంది. ఇనాలో ఉండే బైబిల్ మనకు స్ఫురణ కంటే సూర్యుడు అనే వ్యవహారం తెలిసి వస్తుంది. అంటే ఈ మూడు, ఈ ఇనా ఆ క మూడు అక్షరాలు కలిపి రాశానండి.
బాగుంది, చాలా బాగుంది.
అది
ఈ దృక్కోణం మరింత బాగుంది.
అది రాసి ఆయనకి చెప్పా, నా పేరు ఇది అని. ఎట్లా రా అన్న, ఎట్లా తయారు చేసావని, నీ ఎవరు పిలుస్తారు నిన్ను ఇట్లా అంటే, ఇట్లాగే పిలవాలి, ఈయనకు కాదు ఇనాక్ అని పిలవండి అని అన్నా. అప్పటి నుంచి పిలవడం మానేసి రెండు మా సీరియల్ నెంబరు అటెండెన్స్ అప్పుడు రెండు ఉంది, రెండు పిలిచేవాడు, 1 2 3 అని పిలిచేవాడు ఆయన.
ఓకే. ఓహో.
అట్లా. కానీ ఆ పేరు మా అమ్మ ఈనక్ అనే పేరు పెట్టించింది. నేనేమోనో ఇంగ్లీష్ లేకుండా telugu చెయ్యాలని ఈయన పేరుతో ప్రారంభించా. నేనేమన్నా తప్పు చేస్తున్నానో ఏమో, మా అమ్మకి ద్రోహం చేస్తున్నానేమోనని భయం ఉండేది. అందువల్ల పెట్టడానికి భయపడేవాడిని.
ఓహో.
అందువల్ల ఒక 15 సంవత్సరాల పాటు నా పేరు అట్లా 18 సంవత్సరాల దాకా, 73 దాకా నా రచనా జీవితంలో కొలకలూరనే ఉంటుంది. అప్పటి నుంచి నాకు ఇప్పుడు నాకుంది. ఈ దీని వెనక నన్ను ఎవరు అడగరు, ఏమిటి పేరని అడగరు.
ఆ!
మీరు అడిగినందుకు thanks.
బావుంది. ఈ అదృష్టం కూడా నాకే దక్కడం కూడా చాలా బాగుంది. Thank you. తర్వాత రోజుల్లో మీకు ఎన్నో అవార్డులు, రివార్డులు, సత్కారాలు, బిరుదులు అన్నీ వచ్చాయి. కానీ ఈ పరంపర మీరు 6 మాసాల వయస్సులో ఉన్నప్పుడే మొట్టమొదటగా ఓ బహుమతి గెలుచుకున్నారని విన్నాను. ఏంటది?
నాకంటే ముందు ఒక ఆయన పుట్టి చనిపోయాడు అన్నాం కదా, అతనికి వాతం అని నొప్పి అని ఏదో చెప్పి జనం చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఈ వాతం ఎందుకు వచ్చింది పిల్లవాడికి అని అడిగితే, పాలు వాతం చేసినాయి అనే మాట ఆ రోజుల్లో అనేవాళ్ళు.
హ్మ్. ఓహో! హ్మ్.
తంబళ్ళ మాధవయ్య గారని ఒక డాక్టర్ ఉండేవాడు మా ఊళ్ళో.
హ్మ్.
ఆయన దగ్గరికి వెళ్ళి మా బాబుకి వాతంతో చచ్చిపోయాడు అని అంటున్నారు, అది ఏమిటి అని అడిగితే, నువ్వు ఉప్పు కారం ఇట్లాంటివి ఏమి తినొద్దు, నీసు తినొద్దు, నీసు అంటే మాంసాహారం వద్దని, నువ్వు తాగు మజ్జిగ తాగు, లేకపోతే అంతకంటే పెరుగు వేసుకోవద్దు అని ఆమెకి కొన్ని నియమాలు చెప్పాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆమె ఉప్పు కారం తగ్గించింది,
హ్మ్.
మజ్జిగ తాగేది, అన్నం మామూలుగా అన్నం వరి భోజనం తినేది. నేను ఆరోగ్యమైన పిల్లవాడినే ఉన్నాను.
హ్మ్.
ఆరోగ్యంగా ఉన్న పిల్లవాడిని ఎన్నుకునేటటువంటి ఒక కార్యక్రమం ఆ రోజుల్లో ప్రభుత్వం వాళ్ళు చేసినటువంటిది. మా ఊరికి డాక్టర్లు వాళ్ళు వచ్చారు, పిల్లలందరినీ తీసుకురమ్మన్నారు.
హ్మ్. హ్మ్.
తీసుకెళ్తే నన్ను కూడా తీసుకెళ్ళింది.
హ్మ్.
పిల్లలందరినీ వచ్చిన తర్వాత బాగా ఆరోగ్యంగా ఉన్నాడు ఇతను అని, ఎవరు ఇతనంటే ఫలానా కొడుకు. ఏమ్మా ఏమి పాలిస్తావంటే నా పాలేను.
హ్మ్.
నువ్వేమి తింటావు ఏమి తాగుతావు అంటే, మా అమ్మ చాలా బలవంతురాలు, చాలా ఆరోగ్యవంతురాలు, చాలా చాలా పుష్టిగా ఉండే మనిషి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బహుశా ఒక 6 నెలలు ఆమెకి శక్తి అంతా నేను తాగేసినట్లు లెక్క.
<laughs> ఆ!
చెప్తే పాలేను అన్నా.
హ్మ్.
ఇంకేమీ లేదంటే ఇంకేమీ లేదు, నా పాలే తాగుతాడు అని.
ఆ!
అప్పుడు ఆరోగ్యంగా ఉన్న బిడ్డ బహుమానం నాకు ఇచ్చారు 6 నెలలకి.
6 నెలల్లో. ఓహో! సో, మీకు బహుమతులు రావడం అన్నది అప్పటి నుంచే ప్రారంభమైంది.
అప్పటి నుంచి కాదు, మా అమ్మ నాకు ఇచ్చిన ఆరోగ్యం వల్ల.
<laughs> ఆ! అదే అమ్మ పాలు సాలు.
అదే అదే
<laughs> ఆ!
అదే.